Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సరదాగా కాసేపు నవ్వుకుందామండి, ఎందుకంటే నవ్వు ఆరోగ్యానికి మంచిది అని చెప్తారు కదా, అందుకని కాసేపు సరదాగా నవ్వుకుందాం. కృష్ణవంశీది డేంజర్ అనే ఒక సినిమా ఉంటుంది, అందులో డైలాగా లేదంటే నితిన్ అనుకుంటా ఒక సినిమా, దాంట్లో అజయ్ ఘోష్, శివప్రసాద్, నారమల్లి శివప్రసాద్ గారు ఎక్స్-ఎంపీ స్వర్గీయులు, ఆయన అత్యద్భుతమైనటువంటి ఒక కామెడీ విలన్ వేషం వేశారు. దాంట్లో నితిన్ అంటే ఒక హీరో పాత్ర విలన్ని కొట్టింది అని ఒక ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారం జరిగినటువంటి దాంట్లో నన్ను ఎవడు కొట్టలే, నన్ను కొట్టలే అప్ప, నన్ను ఎవడు కొట్టలే అని చెప్పి ఆయన పండించినటువంటి ఆ హాస్యం ఇప్పటికీ కూడా నవ్వు తెప్పిస్తుంది. సో ఈ డైలాగ్ గుర్తుపెట్టుకోండి, నన్ను ఎవరు కొట్టలేదు అనేది. అలాగే నేనే, అది నేనే, అన్నీ నేనే చేశా అనేటువంటి హీరో డైలాగులు లేదంటే మిగతా వాళ్ళ డైలాగులు కొన్ని ఉంటాయి చూసారా. ఇది అమెరికా వైట్ హౌస్ దాకా పాకిందని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు, ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే నెలకి ఒకటి చొప్పున యుద్ధాన్ని అమెరికాకి రెండోసారి అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ఆపేసేట ఆయన. పైగా నిన్న బెదిరిస్తున్నాడు భారతదేశాన్ని 25% టారిఫ్ వేసి, ఒకవేళ మీరు మాకు తలవంచకపోతే, మీరు మాకు తగినట్టుగా ఉండకపోతే మేము పాకిస్తాన్ని డెవలప్ చేస్తాం, మీరు పాకిస్తాన్ దగ్గర నుంచి చమురు కొనుక్కునేటువంటి పరిస్థితి మేము తీసుకొస్తామని చెప్పి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికాడు ఆయన. వాస్తవం, పాకిస్తాన్ని డెవలప్ చేస్తాడట ఆయన, దాంతో మనం గజగజగడా వణికిపోవాలట, నవ్వురాట్లా. ఇది ఒకటి. సో ఇక నోబెల్ ప్రైజ్ ఏకంగా వైట్ హౌస్ దీనికి సంబంధించి వైట్ హౌస్ మీడియా కార్యదర్శి ఆవిడ డిక్లేర్ చేసింది, ఖచ్చితంగా మా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికాకి నోబెల్ ప్రైజ్ ఇవ్వాల్సిందే, నెలకి ఒకటి చొప్పున మొత్తం అన్ని యుద్ధాలు కూడా ఆపారు. ఈజిప్టు, ఇథియోపియా, థాయిలాండ్, కంబోడియాల దాకా అధ్యక్షుడు ట్రంప్ సగటున నెలకి ఒక యుద్ధాన్ని ఆపడం జరిగింది. దాడులు ప్రతిదాడులతో రగిలిపోతున్న దేశాలన్నింటినీ కూడా ఆయనే శాంతింపజేశారు అంటూ వివరించారు. ఆ అధ్యక్షులు ప్రధానమంత్రులకి ఫోన్ చేయడం, ట్రంప్ ఫోన్ చేయడం వల్ల మాత్రమే ఆ యుద్ధాలు ఆపేయాలని హెచ్చరించడం వల్ల మాత్రమే యుద్ధాలు ఆపేశారట. అందులో ఏమేమి ఉన్నాయి? Thailand, Cambodia, Israel, Iran, Rwanda, Congo అంటే DRC, India, Pakistan, Serbia, Kosovo, Egypt, Ethiopia, వీటన్నిటి మధ్యలో కూడా యుద్ధాన్ని ఆపేసేట. మరి ఏం చెప్పాలి ఇంకా? మరి ఇజ్రాయిల్, ఇరాను, అటు హమాసు, తర్వాత ఇప్పుడు రష్యా, ఉక్రెయిన్. రష్యా ఉక్రెయిన్ ఎందుకు ఆపలేకపోయాడు మరి? సగటున నెలకి ఒకటి చొప్పున అధ్యక్షులందరితో మాట్లాడి యుద్ధాలన్నీ ఆపినటువంటి వ్యక్తి మరి ఈ యుద్ధాల్ని రష్యాకి ఉక్రెయిన్కి మధ్యలో యుద్ధాన్ని ఎందుకు పూర్తిగా ఆపలేకపోయాడు అనేది ప్రజలు అడుగుతున్న ప్రశ్న. సో దీనికి తమ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శాంతి బహుమతి ఇవ్వాల్సిందే అంటూ White House media కార్యదర్శి కారోలిన్ లివెట్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ నాకు నోబెల్ ఇవ్వాల్సిందే, I mean మా ప్రెసిడెంట్కి నోబెల్ ఇవ్వాల్సిందే, ప్రపంచ శాంతి కోరుకున్నారు, లేదంటే ప్రపంచం సర్వనాశనం అయిపోయి ఉండేది అని చెప్పి కామెడీ చేశారు. అంటే ఇక్కడ ఇంకో అనుమానం కూడా వస్తుంది, అసలు ఈ దేశాల మధ్యలో యుద్ధం జరగడానికి కారణం కొంపతీసి డొనాల్డ్ ట్రంప్ కాదు కదా. ఓ పక్కన గుట్టున్నట్టుగా ఆయుధ వ్యాపారం సాగిపోతుంది, ఇంకో పక్కన ఎస్ నేనే చేశాను, మొత్తం కింగ్ నేనే, కింగ్ మేకర్ నేనే అనేటువంటి ఒక బిల్డప్. జబర్దస్త్లో అనుకుంటా మిత్రుడు గెటప్ సీను బిల్డప్ బాబాయ్లా తయారైపోయాడు ట్రంప్ ఇప్పుడు. మరి ఏం చేద్దాం, నోబెల్ ప్రైజ్ ఇచ్చేద్దామా? ఎందుకంటే నోబెల్ ప్రైజ్ హిస్టరీ ఒకసారి తీసుకుంటే Swedish inventor industrialist Alfred Nobel 1895లో ఈ నోబెల్ ఫౌండేషన్ స్థాపించి నోబెల్ పీస్ ప్రైజ్ అని చెప్పి సెట్ చేశాడు. ప్రపంచ శాంతి కోసం పాటుపడేటువంటి వాళ్ళని. ఓ పక్కన ఆయుధాలు అమ్ముతాడు, ఇంకో పక్కన ఆంక్షలు విధిస్తాడు. అది ప్రపంచ శాంతికి ఎలా లీడ్ అవుతుంది అంటే సమాధానం ఉండదు. ఏమన్నా అంటే ఫస్ట్ అమెరికా అంటాడు, చెత్త నిర్ణయాలు తీసుకుంటాడు. ఇది నేననే మాట కాదండి, నేననే మాట కాదు, ప్రతి ఒక్కళ్ళు అంటున్నటువంటి మాటే. సో బిల్డప్ బాబాయ్ ట్రంప్కి నోబెల్ ఇవ్వాలట. ఒకసారి మరి బ్రహ్మానందం గారిని ఏమైనా పిలుద్దాం ఏమిటి? బ్రహ్మీ అవార్డ్స్ ఇస్తారు, ఆస్కర్ అవార్డ్స్ లాగా భాస్కర్ అవార్డ్స్ అన్నట్టు ఆ భాస్కర్ అవార్డు కూడా ఇప్పించేస్తే అయిపోతుందేమో ఆయనతోటి. మీరేమంటారు? ఏమిద్దామంటారు అవార్డు? అసలు భారతదేశం నుంచి కూడా మంచి అవార్డు పంపించాలి, ఏ అవార్డు అయితే బాగుంటుంది అనేది మీరే చెప్పండి మీ కామెంట్స్ రూపంలో. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.